బందీని నిర్వహించడం జరుగుతుంది. సూర్యాపేట జిల్లాకి ఎంట్రీ మార్గాలు, ఎగ్జిట్ మార్గాలు అన్నింటినీ కవర్ చేస్తూ 23 సెంటర్లలో, మనకున్నటువంటి 23 మండలాలలో 23 సెంటర్లలో ఇంటెన్సిఫై వెహికల్ చెకింగ్ జరుగుతుంది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మన జిల్లాకు ఎవరైనా అసాంఘిక శక్తులు, అదేవిధంగా దొంగలు, నేరాలు చేసే వాళ్ళు ఎంట్రీ చేస్తున్నారా, అదేవిధంగా అక్రమ రవాణా, గాంజాయి, PDS rice, illegal cattle transportation, ఇంకా ఏదైనా ప్రొహిబిటెడ్ గూడ్స్ మళ్ళీ వాళ్ళు ఏమైనా తీసుకెళ్తున్నారా, అదేవిధంగా మనకు చాలా ఎక్కువ సందర్భాలలో నేరస్తులు తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. ఈ నేరస్తులు ఎవరైనా మన ఏరియాలోకి ప్రవేశం చేస్తున్నారా, మన ఏరియాలో ఉన్న ప్రజల యొక్క సేఫ్టీకి, సెక్యూరిటీకి ఏమైనా ఇబ్బంది కలిగే వ్యక్తులు మన జిల్లాలోకి ప్రవేశిస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో సర్ప్రైజ్గా మనం ఈరోజు 23 కేంద్రాలలో మనం చాలా ఎక్కువ మంది పోలీసు తోటి నాకాబందీని, వెహికల్ని మామూలుగానైతే మనం వెహికల్ ఒక్కటే చెక్ చేయడం, వెహికల్ డాక్యుమెంట్ చెక్ చేయడమే జరుగుతుంది. ఇప్పుడు వెహికల్ క్షుణ్ణంగా పరిశీలించడం, వ్యక్తిని క్షుణ్ణంగా పరిశీలించడం, వ్యక్తికి డాక్యుమెంట్స్, వెహికల్స్కి డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా చూడడం, అతని యొక్క గత చరిత్ర ఏముంది, క్రిమినల్ చరిత్ర ఏముందో కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ నాకాబందీతోటి మెయిన్ ఉద్దేశం ప్రజలకు సేఫ్టీకి, సెక్యూరిటీకి, వాళ్ళ కాన్ఫిడెన్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీస్ ఈ నాకాబందీని నిర్వహించడం జరుగుతుంది. కొన్ని కార్లు కూడా బ్లాక్ ఫిల్మ్స్ పెట్టుకుంటున్నారు. ఆ బ్లాక్ ఫిల్మ్స్ లోపల ఉండి ఏం చేస్తున్నారో అవుట్ సైడ్ మనకు విజిబిలిటీ ఉండట్లేదు. వీటన్నిటి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది, మంచి సపోర్ట్ వస్తుంది. మీడియా నుంచి కూడా మంచి మనం చేసే కార్యక్రమం ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నారు. వారికి కూడా మా తరపున ధన్యవాదాలు. సో దీనికి ఇంకా మున్ముందు కూడా మనం నెలలో కొన్ని సందర్భాల్లో ఈ విధంగా ఇంటెన్సిఫై నాకాబందీ మనం ఇక్కడ చేసిన కాడనే కాదు, ఇంకా కొత్త కొత్త పాయింట్లలో చెక్ చేసుకోవడానికి, నేరస్తులకు ఎలాంటి అవకాశం కల్పించకుండా పోలీసులు ఖచ్చితంగా కట్టుదిట్టమైన చర్యలు చేయడానికి ఈ నాకాబందీ ఉపయోగపడుతుందని భావిస్తున్నాం.